అంగం చాలా చిన్నగా అనిపిస్తుంది, వంకరగా అనిపిస్తుంది, అసలు ఏం చేయాలో అర్థం అవుతలేదు. ఇలా ఉంటే నేను నా భార్యని ఏమైనా సుఖం ఇవ్వగలనా? ఇలా ఉంటే నేను నా గర్ల్ ఫ్రెండ్తో ఏమైనా మంచిగా ఉండగలుగుతానా? ఇలా అంగం చాలా చిన్నగా ఉంటే నాకు పిల్లలు పుడతారా? ఇలాంటిది ఏమైనా మీకు ఆలోచనలు వస్తున్నాయా? ఇలాంటిది ఏమైనా మీకు అనిపిస్తుందా? మీకు అనిపిస్తుందా మీ అంగం చాలా చిన్నగా ఉంది అంటే? ఈరోజు మనం దాని గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దామండి. హలో అండి, నమస్తే. నా పేరు డాక్టర్ ప్రశాంత్ కే వైద్య. నేను హోమియో ఫిజిషియన్ అండ్ హోమియోపతిలో సెక్స్ స్పెషలిస్ట్ అండి. ఈ మధ్య నేను చాలా పేషెంట్ని చూస్తారు చూస్తాను. కొన్ని పేషెంట్స్ వస్తారు, వచ్చేసి చెప్తుంటారు. మొన్ననే ఒక పేషెంట్ వచ్చిండు, వచ్చి చెప్తున్నాడు, సార్ నాకు అనిపిస్తుంది నా అంగము చాలా చిన్నగా ఉంది, నాకేమనిపిస్తుంది అంటే నా నేను ఫస్ట్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉందో ఇప్పుడు నా అంగం చాలా చిన్నగా అయిపోయింది అనిపిస్తుంది సార్, కొంచెం వంకర కూడా అయింది అనిపిస్తుంది సార్. సో దీనివల్ల ఏమైందంటే నేను నా భార్య దగ్గర వెళ్ళినా కూడా నేను సాటిస్ఫై చేయలేకపోతున్నా సార్. ఎందుకంటే నా మైండ్లో అంతా ఒకటే అనిపిస్తుంది, ఏంటంటే నా అంగం అనేది చాలా చిన్నగా అయిపోయింది సార్. ఎందుకు సార్, ఎందుకు ఇలా అయింది? ఫస్ట్ బాగానే ఉండే కదా సార్, ఫస్ట్ నేను టెన్ ఇయర్స్ బ్యాక్ ఉన్నప్పుడు నా అంగం అనేది బాగా ఉండే, సిక్స్ ఇంచ్ సెవెన్ ఇంచ్ ఉండేది, ఇప్పుడు అసలు సరిగా అనిపిస్తలేదు అని నాకు పేషెంట్ వచ్చి అడిగిండు. సో అలా చాలా జనాలకి చాలా డౌట్స్ ఉన్నాయండి. కానీ మీకు ఒక విషయం చెప్తానండి, అంగం అనేది ఎప్పుడూ న్యాచురల్గా అయితే ఒకే సైజు ఉంటుందండి జనరల్గా అయితే. కానీ కొన్ని కారణాల వల్ల మన అంగం అనేది చిన్నగా అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాంటి కారణాలు ఏంటి? ఒకటి, మీరు చిన్నప్పటి నుంచి అంటే ఒక ఏజ్ తర్వాత, అంటే టీనేజ్ తర్వాత థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత మీరు ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కొంచెం ఎక్కువ ఏమన్నా హస్తమైతున్నాం అంటే మాస్టర్బేషన్ ఏమైనా ఎక్కువ చేసుకున్నారనుకోండి, ఆ మస్ట్ మాస్టర్బేషన్ అనేది ఎక్కువ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన పురుషాంగము చిన్నగా అయ్యే అవకాశాలు ఉంటాయి. మాస్టర్బేషన్ వల్ల ఎందుకు చిన్నగా అయ్యే అవకాశాలు ఉంటాయంటే ఆ హస్తమైథునం వల్ల మన పురుషాంగంకి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది. ఆ బ్లడ్ సర్క్యులేషన్ తగ్గి నరాలు వీక్ అయ్యి అది ష్రింక్ అయ్యే అవకాశాలు ఉంటుంది. అదొక రీజను. రెండో రీజను ఒబేసిటీ. నేను టెన్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఆ పేషెంట్ వచ్చిండు, నన్ను నేను అడిగిన నీ టెన్ ఇయర్స్ బ్యాక్ వెయిట్ ఎంత ఉండే అంటే ఆయన అన్నాడు, టెన్ ఇయర్స్ బ్యాక్ నేను సిక్స్టీ కిలో ఉన్నాను సార్, కానీ ఇప్పుడు నా వెయిట్ నైంటీ ఫైవ్ కేజీ అయినా సార్. అంటే ఆయన పది సంవత్సరాల్లో ముప్పై ఐదు కిలో పెరిగిండండి. సో ముప్పై ఐదు కిలో పెరగడం వల్ల ఏమవుతుంది? సో జనరల్గా అబ్బాయిల్లో ఏముంటుందంటే మన ఇక్కడ పొట్ట దగ్గర ఫ్యాట్ అనేది పెరుగుతూ వస్తుంది. వెయిట్ పెరుగుతూ పెరుగుతూ మన పొట్ట దగ్గర ఫ్యాట్ పెరుగుతుంది. ఆ పొట్ట దగ్గర ఫ్యాట్ పెరగడం వల్ల ఏమవుతుందంటే అది మన ప్యూబిక్ ఏరియా దగ్గర, అంటే ఆ మన పురుషాంగం ఉండే దాని ప్లేస్ మీద ప్రెషర్ పడుతుంది. ఆ ప్రెషర్ ఇవ్వడము ప్లస్ ఆ ప్యూబిక్ ఏరియా మన పురుషాంగం దగ్గర చుట్టూ ఉండే ప్లేస్ అంతా ఫ్యాట్తో నిండిపోతుంది. ఆ ఫ్యాట్ అన్నీ నిండిపోవడం వల్ల ఏమవుతుందంటే ఇలా ష్రింక్ అయిపోతుంది అది పురుషాంగము. సో దానివల్ల కూడా మీ అంగం అనేది చిన్నగా అయి ఉండొచ్చు. ఆ రీజను. మూడో రీజన్ ఏంటంటే మీ లైఫ్ స్టైల్ అండి. అంటే మీరు సరిగా ఎక్సర్సైజ్ చేస్తలేరు, కూర్చొని జాబ్ చేస్తున్నారు, పొద్దున్న నుంచి రాత్రి వరకు కూర్చొనే ఉంటున్నారు, జస్ట్ సిట్టింగ్ జాబ్లో ఉన్నారు, అసలు ఏం ఫిజికల్ యాక్టివిటీ లేదు, ఇంట్లో బయట ఇష్టం వచ్చినట్టు ఫుడ్ తింటున్నారు. ఇవన్నీ వల్ల ఏమవుతుందంటే అండ్ ఎస్పెషల్లీ లాంగ్ జర్నీస్, అంటే డైలీ మూడు మూడు గంటలు బైక్లో జర్నీ చేస్తున్నారు, కార్లో చే జర్నీ చేస్తున్నారు. ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే మన పురుషాంగానికి బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గిపోతుందండి. ఆ బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మన పురుషాంగం అనేది చిన్నగా అయ్యే అవకాశాలు ఉంటాయండి. సో ఇవి కొన్ని రీజన్స్ వల్ల మన పురుషాంగం అనేది టెంపరీగా చిన్నగా అవుతుందండి. అది పర్మనెంట్గా కాదు, టెంపరీగా చిన్నగా అవుతుంది. సో దాన్ని మనం జనరల్గా ఎలా ఉంటుందంటే జనరల్గా మొగోల్ అంటే అబ్బాయిలది పెనిస్ సైజ్, ఎస్పెషల్లీ ఇండియన్ అబ్బాయిలది పెనిస్ సైజ్ అనేది ఫోర్ టు సిక్స్ ఇంచ ఇంచెస్ ఉంటుందండి. Maximum out of ten nine అంటే ఎనిమిది నుంచి తొమ్మిది మంది అబ్బాయిల size four to six inches inches ఉంటుందండి. దానికన్నా పెద్దగా అయితే ఉండదు. ఉంటే ఇప్పుడు మీకు అనిపిస్తుండొచ్చు, మీకు ఎలా ఇవన్నీ డౌట్స్ ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయంటే మీరు పోర్న్ వీడియోస్ చూస్తుంటారు. పోర్న్ వీడియోస్ చూడంగానే ఆ పోర్న్ వీడియోలో ఎలా ఉంటుందంటే ఆ అబ్బాయి పెనిస్ సైజ్ అనేది, పురుషాంగం సైజ్ అనేది ఎయిట్ ఇంచెస్ టెన్ ఇంచెస్ ఇంత పెద్దగా పొడుగ్గా ఉంటుంది. సో అవన్నీ చూసి ఏమనిపిస్తుంది అంటే మీకు ఒక కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంది. అరే నా సైజ్ ఇంత, ఆయన కంపేర్ చేస్తే నా సైజ్ ఇంత తక్కువ ఉంది కదా అనే ఒక ఫీలింగ్ వస్తుంది. ఇంకోటి ఆ పోర్న్ వీడియోస్ చూసేటప్పుడు అటు ఇటు మీరు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూస్తుంటే మీకేమవుతుందంటే అడ్వర్టైజ్మెంట్ వస్తుంటుంది. ఆ అడ్వర్టైజ్మెంట్లో ఏముంటుందంటే ఇంత ఉండే ఒక చిన్న ఇమేజ్ ఇంత ఉంటుంది, దాన్ని ఇంత పొడుగా చేయ చేయడానికి ఎట్లా అని ఒక ఇమేజ్ వస్తుంది. సో ఇవన్నీ ఇలాంటి అడ్వర్టైజ్మెంట్ ఇవన్నీ చూసి మీకు ఆటోమేటిక్గా మీకు ఏమనిపిస్తుంది అంటే అరే నా అంగం సై సైజ్ చిన్నగా ఉందా అని అనిపిస్తుంది అండి. నా నా అంగం సైజ్ చిన్నగా ఉందా అనే ఒక ఫీలింగ్ వస్తుందండి. అలాంటిది అవన్నీ చూసుకొని మీరు బాధపడకండి. ఎందుకు అంటే వాళ్ళు అద- అదొక మూవీ షూటింగ్ అండి. వాళ్ళు దానికోసము కొన్ని ఇంజెక్షన్ తీసుకుంటారు, టెస్టోస్టెరాన్ ఇంజెక్షన్ తీసుకుంటారు. అలాంటి ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల వాళ్ళ అంగం సైజు పెద్దగా ఉంటుంది. ప్లస్ దాంతోపాటు ఆ ఇంజెక్షన్ వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా ఎక్కువ అయ్యి అది ఎక్కువసేపు ఉండగలుగుతుందండి. సో దాన్ని మీ లైఫ్ని కంపేర్ చేసుకోకండి. సో మీ మీ అంగము ఫోర్ టు సిక్స్ ఉందంటే అది పర్ఫెక్ట్ ఉన్నట్టు. అండ్ ఇంకోటి, జనరల్గా అమ్మాయిలో ఉండే యోని మార్గం అంటే వెజైనల్ ఓపెనింగ్ ఉంటుంది కదండి, అది జనరల్గా ఒక త్రీ టు ఫైవ్ ఇంచ్ అంటే మహా అంటే సిక్స్ ఇంచ్ ఉంటుందండి, దానికైనా పెద్దగా ఉండదు. సో మీ అంగం అనేది ఫోర్ టు సిక్స్ ఇంచెస్ ఉందంటే ఖచ్చితంగా మీ వైఫ్ని లేదా మీ గర్ల్ ఫ్రెండ్ని మీరు సాటిస్ఫై చేయగలుగుతారండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై చేయొచ్చు. సో మీరు ఎప్పుడు మీ అంగం సైజ్ తక్కువ ఉంది లేదా నా అంగం వం వంకరైంది అని బాధపడకండి. అండ్ కొందరు నా దగ్గర వస్తారు, వచ్చి చెప్తుంటారు, సార్ నా అంగం ఏమైనా వంకర అయిందా సార్ అని ఫీలింగ్ ఉంటుంది. కానీ జనరల్గా ఏంటంటే మన పురుషాంగము ఎరెక్షన్ లేనప్పుడు అంటే నార్మల్ పొజిషన్గా ఉన్నప్పుడు ఇలా స్ట్రైట్గా ఉండకుండా ఇలా ఉండిపోతుందండి. సో అలా ఉండడం, నార్మల్ పొజిషన్లో అలా ఉండడము అది కామన్ అది. సో అది అంగము వంకరైందనే ప్రాబ్లం కాదు. ఎరెక్షన్ టైంలో ఎలా ఉంది చూసుకోండి. ఎరెక్షన్ టైంలో మ్యాక్సిమం అందరు పురుషాంగం అనేది స్ట్రైట్గానే ఉంటుంది, ఇలా వంకర ఉండదు. ఎందుకంటే అక్కడ ఏ బోన్ ఉండదు, ఏముండదు. అక్కడ అనేది ఒక ఒక స్పాంజ్ లాంటి టిష్యూ ఉంటుంది కాబట్టి అక్కడ వంకర కాదు. కానీ కొందరిలో ఎరెక్షన్లో కూడా అరే కొంచెం వంకర అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటే వాళ్ళలో బ్లడ్ సర్క్యులేషన్ సరిగా ఉండక, అంగం సరిగా గట్టిగా కాక, అక్కడ లావు సరిగా ఉండక, ఇవన్నీ వల్ల ఏమవుతుంది అంటే కొంచెం వంకర ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ వంకర ఉన్నా కూడా మీరు మీ పర్ఫార్మెన్స్ చేయొచ్చు, మీ వైఫ్ని సాటిస్ఫై చేయొచ్చు, మీ గర్ల్ ఫ్రెండ్ని సాటిస్ఫై చేయొచ్చు అండి. సో అందుకే మీ అంగం చిన్నగా ఉంది, సైజు తక్కువ ఉంది అని బాధపడకండి. మీ న్యాచురల్గా ఫస్ట్ ఏంటంటే న్యాచురల్గా మీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తో మీ అంగంని మీరు నార్మల్ చేసుకోవచ్చండి. మీకు అయినా డౌట్ ఉంటే మీరు మా దగ్గర ఉంటే నేను స్వ స్వతహాగా ఎగ్జామ్ చేస్తాను. ఎగ్జామినేషన్ చేసి నేను కరెక్ట్గా చెప్పగలుగుతాను మీ సైజ్ కరెక్ట్ ఉందా లేదా అని. సో అలాంటి డౌట్స్ పెట్టుకొని మైండ్లో మీరు ఏది టెన్షన్ పెట్టుకోకండి. ఇన్ కేస్ అలా ఉన్న ఇన్ కేస్ ఏమైనా కొన్ని ప్రాబ్లం వల్ల ఇన్ కేస్ మీ సైజ్ ఏమైనా తక్కువ ఉంటే దాని గురించి కూడా మీరు టెన్షన్ పడకండి. మన హోమియోపతిలో కొన్ని మంచి మెడికేషన్ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ పెలాడియం అనే ఒక మెడిసిన్ ఉంటుంది. ఆ పెలాడియం అనే మెడిసిన్ మీరు యూస్ చేస్తే కని ఖచ్చితంగా మీ పురుష మీ అంగం సైజు ఇంక్రీజ్ అవుతుంది. ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ ఉంటే సిక్స్ ఇంచెస్ వరకు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పెలాడియం అనే మెడిసిన్ వల్ల మీ పురుషాంగంకి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అయి ఆ సైజ్ అనేది నార్మల్ తెచ్చే కెపాసిటీ ఉందండి. సో ఇన్ కేస్ మీకు అలాంటి మందులు కావాలి, ఏమైనా డౌట్స్ ఉంటే కింద ఉండే నంబర్కి కాల్ చేయండి, నాతో చాట్ చేయండి, లేదంటే డైరెక్ట్గా వచ్చి కన్సల్ట్ చేయండి. Thank you అండి.